సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? సో తోసేయండి, తోసేయద్దండి, తోసేయకండి, ఒక నిమిషం ఆగండి ఆగండి. ఓకే, మరి ఎలా ఉన్నారు? భోజనం తిన్నారా? ఎలా పోతుంది ఈరోజు? సో కూచిపూడి చూసారు కదా టైటిల్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాస్త్రీయ నృత్యం కూచిపూడి. నాట్యం అన్నది దేవుడిచ్చినటువంటి వరం, అంటే సాక్షాత్తు శివుడే నటరాజుడిగా నాట్యాన్ని సృష్టికి ప్రసాదించాడని చెప్పొచ్చు. సో మన భారతదేశంలో ఉన్నటువంటి నాట్య కళల్లో చాలా నాట్య కళలు ఉన్నాయి. వాటిలో మనం చూసుకున్నట్లయితే చాలా అతి పురాతనమైనటువంటి అద్భుతమైనటువంటి నాట్య కళకు పుట్టినిల్లు మన భారతదేశం అని చెప్పొచ్చు. సో మన భారతదేశంలో ఉత్తరాది వారి సైడు ఒక విధమైనటువంటి నాట్య ప్రదర్శనలు. సో కళలకు పుట్టినిల్లు మన భారతదేశం. సో అలాగే నాట్యానికి మన భారతదేశం ఎంతో ప్రసిద్ధి చెందింది అనొచ్చు, అంటే క్లాసికల్ డ్యాన్స్. సో ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్ వచ్చేసి అంతా కూడా పాశ్చాత్య సంగీతం, అంటే విదేశీ డ్యాన్స్, ఫోక్ డ్యాన్స్, సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కదా. ఇటువంటి డ్యాన్స్ పైన వారు ఎక్కువ ఫోకస్ పెట్టడం చేస్తూ ఉన్నారు. సో మన భారతదేశానికి చెందినటువంటి నాట్యాలు ఎంతో అద్భుతమైనటువంటి నృత్య కళలు, ప్రపంచంలో ఉన్నటువంటి అత్యంత పురాతనమైనటువంటి నాట్య శాస్త్రాలు పుట్టింది కూడా మన భారతదేశంలోనే. సో పాశ్చాత్య దేశాలు అంటే అది కూడా అర్థం కాకపోవచ్చు అనుకుంటాను లైవ్ చూసే వాళ్ళలో కొందరికి. సో అంటే విదేశీ డ్యాన్సుల పైన దృక్పథంతో వారిని ఎక్కువ ఇష్టపడే వారు కూడా ఈ మధ్య కాలంలో ఎక్కువ డ్యాన్సులు నేర్పిస్తున్నారండి పిల్లలకు కూడా. చాలా డ్యాన్స్ స్కూల్స్ కూడా వచ్చిండాయి. సో డ్యాన్స్ క్లాసులను కూడా చెప్పేసి పిల్లల్ని పంపిస్తున్నారు. సో అంత కూడా కుప్పిగంతులు అంటారు కదా, ఆ రేంజ్లో కుప్పిగంతులకు డబ్బులు ఇచ్చి మరీ కుప్పిగంతులు వేసిద్దాం అని చేయిస్తున్నారని కొందరి అభిప్రాయం. సో నాట్య శాస్త్రాలు ఎంతో విలువైనటువంటి నాట్యాలు ఉన్నాయండి మన భారతదేశంలో. కళలకు, లలిత కళలకు పుట్టినటువంటి మన దేశంలో ఉన్నటువంటి నాట్యాలు చూసుకున్నట్లయితే అత్యంత పురాతనమైనటువంటిది కూచిపూడి నృత్యం, భరతనాట్యం, అట్లాగే కేరళకు వెళ్ళామంటే కథాకళి, మోహిని అట్టం, సో ఒడిశాకు వెళ్ళాలంటే ఒడిస్సీ, కర్ణాటకలో చూసినామంటే యక్షగానం, తెలంగాణలో శివతాండవం. సో అద్భుతమైనటువంటి నాట్య శాస్త్రాలు పుట్టినాయి. ఎంతో అమోఘంగా కన్నుల పండుగగా ఉంటుందని చెప్తారు కదా, అంత అద్భుతంగా ఉన్నటువంటి నాట్య శాస్త్రాలు పుట్టినటువంటి మన దేశంలో ప్రస్తుతానికైతే శాస్త్రీయ నృత్యాలపైన కూడా చాలామందికి కూడా ప్రస్తుతానికి అవగాహన లేకపోవడం అన్నది, వాటిని నేర్చుకోవాలని అంటే వాటి వాల్యూ తెలియకపోవడం అన్నది చాలా బాధాకరంగా ఉంది. సో శాస్త్రీయ నృత్యాలు మనం చూసుకున్నామంటే కన్నుల పండుగగా ఉంటాయి, మనకి కనులకు ఆనందకరంగా ఉంటాయి. సాక్షాత్తు ఈ నాట్యం వచ్చేసి శివుడు నటరాజస్వామిగా మానవాళికి అంటే మన భూప్రపంచానికి ఇచ్చినటువంటి గొప్ప వరం అనొచ్చు. సాక్షాత్తు శివుడే నటరాజుడిగా నాట్యం ఆడితే ఈ నాట్యం అనేది పుట్టిందంట. అంత అద్భుతమైనటువంటి నాట్య కళ ఉంది మన దేశంలో. సో ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్ అంతా అయితే ఏమంటే ఈ పాశ్చాత్య దేశాలు వేసే డ్యాన్స్లకి, డ్యాన్స్ షోలకి, ఆ కుప్పిగంతలు అంటారు కదా, అట్లాంటి వాటికి అలవాటు పడిపోయేసేసి తల్లిదండ్రులు కూడా చాలామంది కూడా వారిని తీసుకెళ్ళి అక్కడే చేర్పిస్తూ ఉన్నారు. సో ఎందుకు మన శాస్త్రీయ నృత్యాలు నేర్చుకోవడానికి నామోషి ఎందుకు పడుతున్నారు అన్నది నాకు అర్థం కావట్లేదు. ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు రష్యా దేశాలు కానీ, తర్వాత అమెరికన్స్ కానీ, తర్వాత వివిధ దేశాల వారు కూడా మన సంస్కృతి సాంప్రదాయాలను ఇష్టపడిండారు. అంటే అంత అద్భుతంగా ఆకట్టుకున్నాయి మన కూచిపూడి కానీ, భరతనాట్యం కానీ, మోహిని అట్టం కానీ, కథాకళి, ఒడిస్సీ, ఇంత అద్భుతమైనటువంటి నృత్యాలు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి పాశ్చాత్య విదేశీయులు సైతం కూడా మెచ్చుకొని వాళ్ళు కూడా డ్యాన్సులు నేర్చుకుంటూ ఉండారు అదే పనిగా భారతదేశం గురువుల దగ్గర. సో మన వాళ్ళు ఏంటారు నాయన అంటే మన వాళ్ళు వచ్చేసి కుప్పిగంతులు, ఈ ఎంత రకరకాలుగా డ్యాన్సులు అన్నీ ఉన్నాయండి. దాంట్లో పేర్లు కూడా నాకు తెలియదు అంతగా. అయితే చూసేసరికి కొంచెం బాధ అనిపించింది నాకు, దానికే కొంచెం లైవ్ పెడుతున్నాను. చాలామంది కూడా ఇప్పటికైనా కూడా మీ జనరేషన్ అంటే మన జనరేషన్కి, మనం నెక్స్ట్ జనరేషన్కి మనం ఇచ్చేటువంటి ఆస్తి అంటే ఏంటంటే, ఆస్తి ఏదైనా ఉంది అంటే అది మనం వచ్చే సంప్రదాయాలు, మన సంస్కృతి, మన కల్చరేనండి. దాన్ని మనం ఎంత కాపాడుకుంటే అంతగా అది ఇంకా వృద్ధి చెందుతూ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా వారి బిడ్డలకి నృత్యం నేర్పించడం అన్నది తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఎంతో గొప్పగా ఉన్నటువంటి భారతీయ నృత్యాలు నేర్పించవలసిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో తోసేకండి, తోసేకండి, ఒక నిమిషం ఆగండి. సో పైకి తోసేకండి, ఒక నిమిషం ఆగండి. సో లైవ్ చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో కొంచెం సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు. సో 100K మనం వచ్చామంటే మీ దయతో మీరు చూస్తున్నటువంటి navodhayam ఛానల్కి ఖచ్చితంగా ఈ సిల్వర్ బటన్ వస్తుంది. సో అందరి రిక్వెస్ట్ అండి, ప్లీజ్ హెల్ప్ చేయండి. అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చేసుకుంటారని ఆశిస్తున్నాను. సో కామెంట్ పెడుతున్నారు, మరి ఎవరు చదువుదాం, కామెంట్ పెట్టారు కదా ఎవరో, చదువుదాం అనండి.
శంకర్ సుగుణ హాయ్ బ్రో అని పెట్టారు. సుగుణ గారు హాయ్ బ్రో అని పెట్టారు. Thank you so much అండి. హాయ్ అండి మీకు కూడా సుగుణ గారు. సో ఎలా ఉన్నారండి? భోజనం తిన్నారా మరి? సో ఇంకా మనం నృత్యాల గురించి తెలుసుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి నాట్యాలు ఉన్నాయండి. కూచిపూడి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాస్త్రీయ నృత్యం, ఆంధ్రప్రదేశ్ క్లాసికల్ డ్యాన్స్ కూచిపూడి. సో ఇది కుచేలపురం అనే గ్రామంలో పుట్టింది. మన అమరావతి గుంటూరు జిల్లా ఆ గడ్డలో పుట్టినటువంటి సురేంద్రుడు ఆచార్యుడు నుంచి పుట్టినటువంటి ఈ అద్భుతమైనటువంటి కళాఖండం. ముఖ్యంగా కూచిపూడి నృత్యాన్ని వచ్చేసేసి సత్యభామ వాలుజడ, సత్యభామ జడ తిప్పడంతో ఉంటుంది కదా, దాంతో రూపొందించడం ఈ నాట్యం పుట్టింది. సో అత్యంత అద్భుతమైనటువంటి నాట్యంగా కూచిపూడికి ప్రసిద్ధి ఉంది. సో అటువంటి కూచిపూడి నృత్యాన్ని ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలి. సో ఇంకా భరతనాట్యం చూసుకున్నామంటే దేశంలోని అత్యంత పురాతనమైనటువంటి నాట్యాల్లో భరతనాట్యం కూడా ఒకటి. తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి క్లాసికల్ డ్యాన్స్. ఈ డ్యాన్స్లో వచ్చేసేసి అద్భుతంగా ఉంటుందండి. పూర్వకాలంలో దేవాలయాలు, తర్వాత వచ్చేసేసి రాజ సంస్థానాల్లో ఈ నాట్యం చేసేవారు. భరతనాట్యం చాలా అద్భుతంగా ఉంటుంది. సో చూడ్డానికి అలంకరణ కానీ, ఆ డ్యాన్స్, ఆ కండ్లతో పలికే పలుకులు, తర్వాత మొత్తానికి ఒక అద్భుతమైనటువంటి ఆనందలోకంగా ఉంటుంది భరతనాట్యం. దీనికి రూపంకి ఇచ్చినటువంటి వారు తమిళనాడు తంజావూరుకు చెందినటువంటి పొన్నయ్య సోదరులు భరతనాట్యానికి రూపం ఇచ్చినటువంటి వారు. సో చాలా గొప్ప నాట్యశాస్త్రాల్లో ప్రసిద్ధి చెందినటువంటి ప్రముఖమైన నాట్యం భరతనాట్యం. సో తర్వాత కేరళ రాష్ట్రం చెందినటువంటిది మనం చూసుకున్నట్లయితే కథాకళి. సో కామెంట్స్ పెడుతున్నారు చాలామంది కూడా. హాయ్ అన్న రవి గారు హాయ్ అన్న అని పెట్టారు. హాయ్ రవి గారు, ఎలా ఉన్నారు? Thank you so much అండి రెస్పాండ్ అవుతున్నందుకు. సో మళ్ళీ ఇక్కడ ఎవరో కామెంట్ పెడుతున్నారు. Swathi, Karnataka classical dance. Okay Swathi గారు, మీరు కర్ణాటక క్లాసికల్ డ్యాన్స్ అని అడుగుతున్నారు. సో కర్ణాటక క్లాసికల్ డ్యాన్స్ వచ్చేసి నాకు తెలిసినంత వరకు యక్షగానం అనుకుంటానండి. సో యక్షగానం అంటే కూడా అది ఒక గానంతో పాటతో కూడుకున్నటువంటి హరికథ అంటాం కదా, ఆ రూపంలో ఉన్నటువంటిది అని చెప్పొచ్చు.
So Odisha classical dance, Odisha classical dance Odissi అండి. ఒడిస్సీ కూడా చాలా పురాతనమైనటువంటి డ్యాన్స్. సో కామెంట్స్ పెడుతున్నారు చాలామంది కూడా, thank you so much. Comments పెట్టే వాళ్ళందరికీ కూడా చాలా మంచిగా ఉంది, అంటే చాలా హ్యాపీగా ఉంది కామెంట్స్ పెట్టే వాళ్ళందరి వల్ల. సో మీరేమన్నా నాకు డౌట్లు, సూచనలు, సలహాలు ఏమన్నా ఇవ్వదలుచుకుంటే మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను ఖచ్చితంగా మీకు రెస్పాండ్ అవుతాను. సో లైవ్ చూస్తున్న అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఇంకా వీడియోస్ చాలా బాగున్నాయండి, ఒకసారి చూడండి, మీకు అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. సో చాలా మంచి వీడియోస్ కూడా పెట్టాను నేను, లైవ్లో కూడా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, చూడండి, మీకు నచ్చుతాయి. సో ఇక్కడ లైట్ సెట్ చేస్తున్నాను, సో ఏది కూడా బాగలేదు, ఓకే నార్మల్గానే ఉన్నా. సో ఇక కామెంట్స్ పెట్టారు మళ్ళీ ఇక్కడ, మాధవి లత హైదరాబాద్లో విన్ అవుతుందా? సరే, ఎవరు కామెంట్ పెట్టారండి, హైదరాబాద్లో మాధవి లత విన్ అవుతుందా అని చెప్పేసి పెడుతున్నారు. సో ఓకే, నేను ఈ వేరే లైవ్లో మాట్లాడి ఉండొచ్చు, దాన్ని మీరు ఇక్కడ అడుగుతున్నారేమో. ఓకే ఓకే అండి, పర్వాలేదు, చెప్తాను. హైదరాబాద్లో అయితే ప్రజెంట్ అయితే జరుగుతున్నటువంటి పాలిటిక్స్ మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా అక్కడ ఎంఐఎం బీజేపీ హోరాహోరీగా ఉంటుంది. సో ఖచ్చితంగా ఈసారి అయితే మాధవి లత గారు గెలవాలని అయితే కోరుకుందాం, ఎందుకంటే కష్టపడుతున్నారు కదా. సో ఇన్నిసార్లు ఇచ్చారు హైదరాబాద్లో ఉన్నటువంటి పీపుల్స్ అందరూ కూడా అసదుద్దీన్ ఓవైసీ గారికి, ఎంఐఎం పార్టీకి ఇన్ని అవకాశాలు ఇచ్చారు వారికి. సో ఒక్కసారి ఇవ్వండి మరి బీజేపీ పార్టీకి కూడా, మంచిదే కదా ఇవ్వడం. సో ఓకే, మరి హైదరాబాద్ పీపుల్స్ చూస్తున్నారేమో మరి లైవ్, వారి కోసం హిందీలో మాట్లాడాలనుకుంటున్నాను. हाय सबका नमस्कार दोस्तों, ये चुनावानी भारत तेलंगाना चुनावानी भारत चुनावानी शुरू हो गए। और हमको मई 13 तारीख में आंध्र प्रदेश और तेलंगाना देश को चुनावनी हो सकता है और फिर प्राइम मिनिस्टर बनने को जन लोग मौका देता है। सो हैदराबाद जन को एक स्मॉल रिक्वेस्ट कर रहा हूँ, आप लोग कितना ये 6 साल 6 साल MIM party को मौका दिया, अभी एक बार भारतीय जनता पार्टी को मदद करेंगे, एक बार सपोर्ट करेंगे। हैदराबाद की जनता को रिक्वेस्ट कर रहा हूँ। సో ఓకే అండి, హైదరాబాద్లో హిందీనే ఉంటుందని మనం అనుకోవడం తప్పు కదా, అంటే పొరపాటు అయి ఉండొచ్చు కదా. సో తెలుగు కూడా మాట్లాడతారు. సో అందరికి కూడా, తెలంగాణ సోదరులందరికీ కూడా, ముఖ్యంగా హైదరాబాద్ బ్రదర్ సిస్టర్స్, కొంచెం యువత కూడా ఆలోచించాలి ఈసారి. సో ఎంఐఎం పార్టీకి చాలాసార్లు కూడా అవకాశాలు ఇచ్చారు. సో ఈసారి మరి ఆలోచించండి ఎలా ఉంటుందో తీర్పు. భారతదేశ ప్రజల తీర్పుకు అనుగుణంగానే హైదరాబాద్ ప్రజల తీర్పు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో 6 సార్లు అసదుద్దీన్ ఓవైసీ గారికి అవకాశం ఇచ్చారు. వారి ఫ్యామిలీకి 60 ఏళ్ళ నుంచి కూడా తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో ఎంపీ చేస్తూనే ఉన్నారు. సో మళ్ళీ 60 ఏళ్ళ కిందట ఎట్లుందో పాత పుస్తకం ఇప్పుడు కూడా అట్లే ఉంది. ఒక్కసారి ఈసారి మార్పు చెందాలంటే ఖచ్చితంగా మాధవీలత గారికి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి మరీ ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్నటువంటి అందరినీ కోరుకుంటున్నాను. సో లైవ్ చూసి రెస్పాండ్ అయిన వాళ్ళందరికీ కూడా thank you so much. Comment పెట్టిన అందరి దానికి కూడా స్పందించాను. సో నేను వచ్చేసి ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ కూడా లాస్ట్లో ఏం చెప్తారు, క్లారిఫికేషన్ అంటారు కదా, అది చెప్తున్నాను. సో నేను ఎవరికి క్యాంపెయిన్ చేయట్లేదు, నాకు ఏ పార్టీ పైన కూడా పొగడాలనే ఉద్దేశం లేదు, ఏ పార్టీని విమర్శించాలనే ఉద్దేశం కూడా లేదు. సో ఇక్కడ కామెంట్ వచ్చింది కాబట్టి మాట్లాడాల్సి వచ్చింది. సో ఓకే అండి, బాయ్. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను.